ఏడు వేల మూడు వందల యాభై కోట్లు సాయాన్ని పదిహేను వేలకు పెంచడం వల్ల పడేటువంటి అదనపు భారం. ఏంది? రైతు బంధుని రైతు భరోసా కింద రైతు బంధు ఐదు వేలు ఉంటే దాన్ని పదివేలు ఉంటే దాన్ని పదిహేను వేలు చేస్తా అంటున్నారు. ఒక విడతలో ఐదు వేలు ఇచ్చేది ఉంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు చేస్తా అంటున్నారు. అలా పెంచడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంత భారం పడుతుందయ్యా అంటే ఏడు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయల భారం పడుతుంది అని చెప్పేసి ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది. నిన్న క్యాబినెట్లో నిన్న నిన్నటి మీటింగ్లో చర్చించిర్రు అని రాసింది. రైతు భరోసా పది ఎకరాలకే. ఎంతయా? రైతు భరోసా పది ఎకరాలకే, అంతకంటే ఎక్కువ భూమి ఉన్నా ఇచ్చేది అంతవరకే. మీరు ఒక పాయింట్ టు పాయింట్ క్లియర్గా వినండి, ఎందుకంటే ఇందులో వాస్తవాలు వీళ్ళే చెప్పుకుంటూ వస్తున్నారు. ఇన్ని రోజులు వీళ్ళు చేసినటువంటి ప్రచారము దుబారా ప్రచారం, ప్రాపగండా, అది తప్పుడు ప్రచారం అని వీళ్ళకు వీళ్ళే సర్టిఫికెట్ ఇచ్చుకుంటున్నారు. అది మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తా, ఒకసారి చూడండి. రైతు భరోసా పది పది ఎకరాలకే, అంతకంటే ఎక్కువ భూమి ఉన్నా ఇచ్చేది అంతవరకే. అంటే పదిహేను ఎకరాలు ఉంటే మీకు పైన ఉన్నటువంటి ఐదు ఎకరాలకు రాదు, కానీ పది ఎకరాలకు రైతు బంధు వస్తుంది, అదే రైతు భరోసా వస్తుంది. కాబట్టి పది ఎకరాల వరకే కటాఫ్ పెడుతున్నారు, కానీ పదిహేను ఎకరాలు ఉన్నటువంటి రైతుకు కూడా వస్తుంది, కానీ పది ఎకరాల వరకే వస్తుంది, మిగతా ఐదు ఎకరాలకు రాదు. ఇరవై ఐదు ఎకరాల భూమి ఉందనుకో ఒక రైతుకు పది ఎకరాలకు వస్తుంది, మిగతా పదిహేను ఎకరాలకు రాదు అన్నట్టు. సో దాని ద్వారా రాష్ట్రంలో ప్రతి రైతుకు పెట్టుబడి సాయం, సో అంటే ఇప్పుడు ఎంతమంది అయితే లబ్ధి పొందుతున్నారో అంతమందికి పెట్టుబడి సాయం వస్తుంది. డెబ్బై లక్షల మంది లబ్ధిదారుల సంఖ్య యథాతథం. ఎకరానికి ఐదు వేల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంపు, రెండు పంటలకు కలిపి ఏడాదికి పదిహేను వేలు. వచ్చే వానాకాలం సీజన్ నుంచి అమలు. ఈ సీజన్కు పరిమితులు లేకుండానే పంపిణీ. రైతు బంధును పునఃసమీక్షిస్తున్న కాంగ్రెస్ సర్కారు పరిమితులు పెట్టినా సాయం పెంపుతో ఆర్థిక భారమే. కటాఫ్తో సాయం ఆగేది లక్ష ఎకరాలకు మాత్రమే. బీడు రియల్టర్ల చేతిలో ఉన్నటువంటి భూముల భూముల పైన సర్వే. ఇంకా చూడండి, ఇందులోనే మొత్తం భాగవతం అంతా ఉంది, మీకు వివరిస్తా, పాయింట్ టు పాయింట్ వివరిస్తా. ఫస్ట్ పాయింట్ ఏంది? పది ఎకరాలకు పది ఎకరాలకే రైతు భరోసా, పది ఎకరాలకే అంటే పది ఎకరాల కంటే పైన ఉన్న వాళ్ళకు కూడా వస్తుంది, కానీ ఆ పది ఎకరాల వరకే వస్తుంది, పైన ఉన్నటువంటి భూమికి రాదు. ఇది ఒకటి క్లియర్ కట్. ఇంకొకటి, రాష్ట్రంలో ప్రతి రైతుకు వస్తుంది. అంటే ఇప్ప ఇప్పటి వరకు ఎంతమంది రైతు బంది రైతు బంధుకు సంబంధించి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ వస్తుంది అనమాట, ఎవరికి తగ్గేటువంటి అవకాశము లేదు. ఇక డెబ్బై లక్షల మంది లబ్ధిదారుల సంఖ్య యథాతథంగా ఉంది. ఇప్పటిదాకా డెబ్బై లక్షల మంది రైతులకు ఈ రైతు బంధు వస్తుండే, ఇప్పుడు రైతు భరోసా కూడా అంతమందికి వస్తుంది, కానీ పది ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా పడుతుంది, మిగతా పైనటువంటి ఎకరాలకు పడదు. ఇక ఎకరానికి ఐదు వేల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంపు. రైతు బంధు ఐదు వేలు ఉండే, ఇప్పుడు వీళ్ళు రైతు భరోసాను పెట్టి ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ఒక విడత కింద, రెండు విడతలు కలుపుకుంటే ఎకరానికి పదిహేను వేలు ఇస్తారు వీళ్ళు. ఓకే, ఇది ఇక వానాకాలం సీజన్ నుంచి అమలు చేస్తారు, అయిపోయి. ఇప్పుడు ఏమన్నారు ఈ దొంగలు? WhatsApp ఉందా? ఈ దొంగలు ఏమన్నారు? రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? ఒకసారి మీకు అది చూపిస్తా.
ఇది అదేనా?
అదేవిధంగా
ఏమన్నాడు ఈయన? మరి ఎందుకు ఈ లంగా మాటలు చెప్పాలి? దేనికోసం చెప్పాలి? ప్రజలను ఎందుకు మభ్య పెట్టాలి?
అదేవిధంగా రైతులకు రైతు బంధు బంద్ అవుతుంది అంటున్నాడు.
ఇగో
రైతు బంధు కేసీఆర్ పదివేలు ఇస్తే పండుగ ముందు ఆ పైసలు బెల్ట్ షాప్లో కట్టాల్సి వస్తుంది. అందుకే ఈసారి కాంగ్రెస్ పార్టీ వ్యవసాయ పనులు మొదలయ్యే ముందరనే సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. మరి భూమి ఒక ఆయనకుంది, కౌలుకు దున్నుకునేటాయన ఇంకొక ఆయన.
ఇప్పుడు కేసీఆర్ కు విధిలేని పరిస్థితి కాంగ్రెస్.
అందుకే ఇవాళ
ఆయా తొమ్మిది తారీఖు నాడు రాగానే నేను వేస్తానని చూసినా, అది ఏడుంది? ఇది అనుకుంటా.
మేము రైతు భరోసా పథకం కింద ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని, కౌలు రైతులకు కూడా ఇస్తామని, అదేవిధంగా ఉపాధి హామీ కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని మేము ఏదైతే చెప్పినామో, ఈరోజు ఈ పథకం ఈ మూడు రోజుల్లో రైతుల ఖాతాలలో వేయడం వల్ల ఉపాధి హామీ కూలీలకు ఏదైతే పన్నెండు వేలు మేము ఇద్దామనుకున్నామో వాళ్ళు నష్టపోతారు.
ఇది చూడు.
కౌలు రైతులను గుర్తించి కౌలు రైతులకు కూడా ఈ పథకాన్ని ఏదైతే మేము అమలు చేయాలనుకున్నాం రైతు భరోసా పథకం, కౌలు రైతులు నష్టపోతున్నారు. అదేవిధంగా పట్టాదారులు కూడా పదిహేను వేలు రావాల్సింది ఈ ప్రభుత్వం వల్ల పదివేలకే పరిమితం అవుతుంది. అంటే కేసీఆర్ చెప్పే రైతు బంధు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ చెప్పే రైతు భరోసా కావచ్చు, ఒకే పథకం. ఈ పథకంలో బీఆర్ఎస్ బీజేపీ కలిసి ఎన్నికల వ్యూహం అనుకొని తెలివితేటలు ఏవైతే ప్రదర్శిస్తున్నారో తద్వారా రైతులకు తీరని నష్టం జరుగుతుంది.
అబ్బా,
కాబట్టి రైతులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
లేదు.
ఇవాళ కేసీఆర్ ఏది వేసినా తీసుకోండి, అది మీ హక్కు. మిగిలినవి కాంగ్రెస్ ఇచ్చేటివి కూడా జనవరి నెలలో కాంగ్రెస్ పూర్తిగా మీ ఖాతాలలో వేస్తుంది.
అయ్యా మిత్రులారా వింటుర్రా? ప్రజలారా వింటున్నారా? ఏం చెప్పిండు ఆయన? ఏం చెప్పిండు? ఎన్నికలకు ముందు ఈ డ్రామా, ఈ ఆర్టిస్టు ఎన్నికలకు ముందు చేసినటువంటి డ్రామా ఏంది అంటే ఏం చెప్పిండు? అప్పుడు నవంబర్ నవంబర్ ఇరవై ఎనిమిది తారీఖు నాడు రైతు బంధు పైసలు వేస్తామని చెప్పేసి అప్పటి రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల కమిషన్ తోటి పర్మిషన్ తెచ్చుకున్నది, వేస్తందుకు తెచ్చుకున్నది. తెచ్చుకుంటే ఈయన వీళ్ళు ఈ పార్టీ వాళ్ళు లేఖలు రాయడము, ఈ పార్టీ వాళ్ళు రకరకాలు చేయడం వల్ల అప్పుడు పడాల్సినటువంటి రైతు బంధు పైసలు మనకు పడలేదు, ఆపేసారు. ఆపేస్తే దానికంటే ముందు ఈయన ఏం మాట్లాడిండంటే, ఇప్పుడు తెలంగాణ రైతులు కనుక మీరు ఇప్పుడు రైతు బంధు పైసలు తీసుకుంటే రైతు బంధు పైసలు తీసుకుంటే ఎకరానికి ఐదు వేలే వస్తాయి, ఐదు వేల రూపాయలే ఎకరానికి వస్తాయి. అదే కనుక మేము వచ్చిన తర్వాత తీసుకుంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి, అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు అదనంగా వస్తాయి అని చెప్పిండు. ఏది మేము మేము అధికారంలోకి వచ్చినాక ఇస్తే ఇంత వస్తాయి, ఒకవేళ వాళ్ళు వస్తే వాళ్ళు ఇప్పుడు వేస్తే ఐదు వేలే వస్తాయి. మరి దాంతోపాటు కౌలు రైతులకు కూడా ఇప్పుడు కేసీఆర్ కౌలు రైతులకు వేస్తలేడు, మేము వచ్చి వేస్తే కౌలు రైతులకు కూడా ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలు తొలి విడత కింద మేము వేస్తాం ఎకరానికి, ఇప్పుడు వేస్తే ఈ రైతులు ఇవి కోల్పోతారు అని చెప్పిండు. ఇక అలాగే వ్యవసాయ కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలు తొలి విడత కింద ఇస్తాము అని చెప్పిండు. ఇప్పుడు దీని గురించి లేదు, దీని గురించి లేదు, దీని గురించి లేదు. ఈడ ఏమొచ్చిందా కథ, ఈడ ఏం జరుగుతుందా? వచ్చే వానాకాలం సీజన్ నుంచి అమలు అంట. మరి ఈయన చెప్పినటువంటి ఈయన ఎవరు? ఈ మొహం ఎవరిది? ఈ ముక్కోరిది? ఈ మూతెవరిది? ఈయన ఎవరు అసలు? ఈయన రేవంత్ రెడ్డి గారు కాదా? నాటి పిసిసి అధ్యక్షుడు నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాదా ఆయన? ఈ మాటలు ఆయనే కాదా? మార్ఫింగ్ చేసి రాయేమన్నా లేకపోతే ఆ రోజు మాట్లాడినప్పుడు ఆ సోయి లేదా? ఈ సీజన్కే మేము ఇస్తాం పైసలు అని చెప్పనీక ఆయాల చెప్తావు, ఇవాళనేమో నీ పేపర్లో పెట్టేసి ఇవాళ ప్రజల ముందుకొచ్చి మాట్లాడే ముఖం లేక మోసగానివి, మొదటి రోజే మోసం చేసినటువంటి మోసగానివి నువ్వు ఏం చెప్తున్నావు? వచ్చే వానాకాలం సీజన్ నుంచి అమలు చేస్తా అని చెప్తున్నావు. దీనికంటే దుర్మార్గం ఇంకొకటి ఉంటుందా? రైతులను మోసం చేయడం కాదా ఇది? నువ్వు రైతు భరోసా ఇస్తలేవు, ఇప్పుడు రైతు బందే ఇస్తున్నావు. అదే కేసీఆర్ రైతుల కోసం పెట్టినటువంటి ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఆడ పెట్టుకొని నువ్వు ప్ర ప్రజాభవన్లో కూర్చొని మీ మంత్రులు మీ మంది మాగదం అంతా కూర్చొని బాగా మెక్కి తినడానికి పైసలకు ఉంటాయి మీకు, రైతులకు వేస్తందుకు మాత్రం చేత కాదు. ప్రజలను పిచ్చోళం చేసి ప్రజా దర్బారాన్ని పెట్టి ఒకరోజు దాన్ని ప్రజాభవనాన్ని మార్చి ఆదిలాబాద్కి వెళ్ళి, నిజామాబాద్కి వెళ్ళి, ఖమ్మంకి వెళ్ళి ఒకరోజు ముందు రెండు రోజుల ముందు వచ్చి ఆ రోడ్ల మీద పిచ్చోళ్ళ లెక్క నిలబెట్టి నీ పిఆర్ స్టంట్స్ చేసుకుంటా, నీ బాకా పత్రికల్లో బాకా టీవీ ఛానల్లో బాకాలు కొట్టుకుంటా భజన చేసుకుంటా జనాలను మోసం చేస్తున్న సర్కార్ ఈ కాంగ్రెస్ సర్కార్. ఇంత దుర్మార్గంగా రేవంత్ రెడ్డి జనాలను పిచ్చోళం చేస్తున్నాడు. రైతులంటే లిటరల్లీ పిచ్చోళం చేసిండు, మోసం చేసిండు ఇట్ట నిలువున. ఇప్పటిదాకా రైతు బంధు పైసలు వాళ్ళే పడ్డాయా? చెప్పురు మిత్రులారా, రైతు బంధు పైసలు పడ్డాయా? ఏమన్నా వాళ్ళకన్నా పడ్డాయా? ఎవరికి పడలే, ఎవరికి పడలే. సో కాబట్టి ఆయన ఏడు వేల ఏడు వందల రూపాయలు ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు గత ప్రభుత్వమే రెడీ చేసి పెడితే ఆ పైసలు వేస్తందుకే నీకు చేతులు రాలేదే. ఇప్పటికీ అదే అద్దెకరం ఉన్న వాళ్ళకు, అద్దెకరం లోపల ఉన్న వాళ్ళకు, ఐదు గుంటలు పది గుంటలు ఉన్న వాళ్ళకు బిచ్చం వేసినట్టు వేస్తా ఉన్నాడు.
అది చేతకాలే మనకు. ఇవాళ ఆ రోజు ఏం చెప్పిండు? ఇన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి
అందుకే రైతులకు ఈరోజు రైతు బంధు పథకం ద్వారా మీ ఖాతాలలో పడబోయే నిధులు మీవే. కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న పదిహేను వేల ప్రకారము కౌలు రైతులకు, పట్టాదారు పాస్ పుస్తకాల వాళ్ళకు, అదేవిధంగా ఉపాధి హామీ కూలికి పోయే వాళ్ళకు కూడా జనవరి నెలలో మేము ఈ పథకాన్ని అమలు చేస్తాము.
జనవరి నెలలో ఈ పథకాన్ని అమలు చేపితే గుడ్డలు ఉడదీసుకుంటారు కాంగ్రెస్ వాడు ఊళ్ళో కనపడితే. చెప్తున్నా కదా, గుడ్డలు ఉడదీసుకుంటారు ఎమ్మెల్యేలు అమ్మటి వాడు పడుర్రి. రైతాంగం మీరు మేల్కోకపోతే మీకు రైతు బంధు రాదురా నాయన, మొత్తం కట్ చేసి పడేస్తాడు. రాదు, చెప్తున్నా కదా. ఇప్పటికీ రైతు బంధు రాలేదు. ఎన్నడు చెప్పిండు? పోయిన సోమవారం నాడు చెప్పిండు. పోయిన సోమవారమే కదా, పోయిన సోమవారం నాడు చెప్పిండు రైతు బంధు వస్తుంది అని. వారం దినాలు అవుతుంది, ఇప్పటిదాకా ఎకరం ఉన్నటువంటి వాళ్ళకు కూడా రైతు బంధు పైసలు వాళ్ళే. ఈ వారం రోజులలో ఒక్క పత్రిక కాడన్నా, ఈనాడు కాడన్నా, ఆంధ్రజ్యోతి అన్నా, ఈ వెలుగు పేపర్ పాంప్లెట్ అని అన్నా, ఈ సన్నాసులు ఎవడన్నా ఒక్కడన్నా రాసిండా రైతు బంధు పైసలు ఇంకా వల్లేదని? రాయరు వీళ్ళు. ప్రజలకు తెలియనియరు వాస్తవాలని. ప్రజలను మభ్య పెడతారు, రకరకాల కథలు పెడతారు. ఇప్పుడు రైతు బంధు మీద తిప్పి కొట్టే వారికి ఈయన ఏదో కట్టగట్టి, ఏదో పీకి కట్టగట్టి తెలంగాణ రైతాంగానికి ఏదో దారదత్తం చేస్తున్నట్టు, లేకపోతే ఏదో చెమటోర్చి ఏదో ఇస్తున్నట్టు ఒక వార్తని వాని పాంప్లెట్ పేపర్లలో రాపించుకున్నాడు. కాబట్టి మిత్రులారా చూడండి ఎంత దుర్మార్గం జరుగుతుంది. ఈ సీజన్ కాదు వచ్చేది, వచ్చే సీజను. పోనీ కేసీఆర్ పెట్టేటువంటి పైసలైనా సరే వేస్తున్నాడా అంటే అవి కూడా వేస్తలేడు. వచ్చే వానాకాలం నుంచే అమలు. ఇక ఏంది, కౌలు రైతుల నోట్ల మట్టి, వ్యవసాయ కూలీల నోట్ల మట్టి, ఉట్టిన జూటా మాటలు చెప్పిండు, అబద్ధాలు, ఆ పుండాకోరు ముచ్చట్లు చెప్పిండు, పీఠంకి కూస్తున్నాడు, అయిపోయాయి. ఇక ఇంకే.